వస్తుంది ఆ వ్యక్తిలో. Is dead. సంఘాన్ని పెరగనివ్వరు, సంఘంలో ఆరాధన జరగనివ్వరు, సంఘ ఎదుగుదలకు వాళ్ళు అడ్డుపడతారు, ఏది చెప్పినా విమర్శిస్తారు, ఇది నా గురించే మాట్లాడుతున్నాడు అంటాడు. దేనికి స్తోత్రాలు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Uyyuru అనే విచారణలో ఒక చోట ఇట్లాగే వాక్యం చెప్తా ఉంటే ఒక తాత అక్కడి నుంచి లేచి it's too much father అన్నాడు. ఏంటి నువ్వు నా గురించే మాట్లాడుతున్నావు స్వామి ఇందాక నుంచి? తాత నువ్వెవరో నాకు తెలవదు, నువ్వు చర్చికి వచ్చావో లేదో సంగతి కూడా నాకు తెలవదు, ఇప్పుడు నువ్వు ఆ మూల నిలబడితేనే నాకు తెలిసింది that you are here. ఎట్లా అనుకుంటావు నేను నీ గురించే మాట్లాడుతున్నాను? ఇందాక నుంచి చూస్తున్నాను స్వామి, నువ్వు ఇందాక నుంచి నా గురించే మాట్లాడుతున్నావు. అరే నీ గురించి నేను మాట్లాడట్లా, ఎవరు మాట్లాడుతున్నాడు? నిన్ను సృష్టించిన నీ తండ్రి, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బీ హ్యాపీ తాత, బీ హ్యాపీ. గురువు మాటల్లో నీ అంతరాత్మ కదిలించబడింది కదా. You are disturbed, you are disturbed, it's good. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, a stagnant water gets spoiled. నీళ్లు ఒకచోటే ఉన్నాయి అనుకో, ఏమవుద్దండి అది? ఏమవుద్ది? పాడైపోతాయి, పురుగులు పట్టిపోతాయి, ఏమంటారు, పాచి పట్టిపోద్ది. దాని మీద ఏది ఏర్పడుద్ది? ఏమ్మా ఆ ఫంగస్ ఇన్ తెలుగు ఏర్పడుతుంది. ప్రవహించే నీరుంటే, నీళ్లు ప్రవహిస్తూ ఉంటే క్రిము కీటకాదులు ఉండటానికి ఉండదు, నీళ్లు మురికి పట్టి వాసన రావడానికి అవకాశం ఉండదు. It becomes a fresh water, fresh water. నీవు కొన్నిసార్లు అట్లా ఉండిపోయి కదిలిపోకుండా ఏం కాకూడదు, నన్ను ఎవరు అనుకోకూడదు అని అనుకుంటున్నావేమో. చర్చికి వచ్చినప్పుడు గురువు మాట్లాడుతూ ఉండగా, వాక్యం మాట్లాడుతూ ఉండగా యేసుక్రీస్తు నీ మెల్లగా ఉన్నటువంటి ఆ నేల నీళ్ళలో రాయేస్తాడు. ఆ రాయేసినప్పుడు ఏమవుద్దండి? ప్రకంపనాలు, ప్రకంపనాలు మొదలు పెడతాయి. ఆ ప్రకంపనాలు నీటిని స్వచ్ఛతకు చేస్తాయి. నీ జీవితంలో కూడా డిస్టర్బెన్స్ రావాలి. You should be disturbed. ఇక్కడికి వచ్చేసి కూర్చొని మెదలకుండా వెళ్ళిపోదాం అనుకోబాకు. You know you have not come for that. నువ్వు వచ్చి దేవుని వాక్యాన్ని విని వాక్యం చేత ప్రశ్నించబడాలి. నీ అంతరాత్మ గద్దించబడాలి. నీ అంతరాత్మ గద్దించబడాలి. ఒక ఆవిడ వచ్చి పెద్ద ఫాదర్ గారితో, విచారణ గురువులతో, స్వామి మా ఆయన అస్సలు స్వామి, మా ఆయన అస్సలు స్వామి. ఏంటమ్మా అస్సలు ఏంటి చెప్తల్లి? అసలు చర్చికి రావట్లేదు స్వామి. మీరేమో భార్య భర్తలు రండి, భార్య భర్తలు రండి అంటారు. ఆయన నేను పిలుస్తుంటే రాడు. దయచేసి స్వామి మీరన్న చెప్పండి స్వామి అన్నాడు.
ఫాదర్ గారు ఆ రోజు సరేలే, ఈవిడ పదే పదే అడుగుతుంది, ఎందుకు ఆయన రావట్లేదో తెలుసుకుందాం. ఆమెను అడిగింది, ఈరోజు ఇంట్లో ఉన్నాడు, ఇంట్లోనే చస్తాడు స్వామి, బయటికి దేవాలయంకి రాడు స్వామి. సరేలేమ్మా అని పూజ జరిగి అయిపోగానే ఆ ప్రజలందరూ ఇంకా గుళ్ళోనే ఉండారు, వాళ్ళ ఆవిడ కూడా గుళ్ళోనే ఉంది. ఈయన మోటార్ సైకిల్ వేసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడికి ఎక్కడికి? ఇంటికి. కంప్లైంట్ చేసింది కదా, దయచేసి మీరన్న చెప్పండి స్వామి. అక్కడికి వెళ్ళేసరికి ఏం చేస్తున్నాడు మహానుభావుడు? అది డిసెంబర్ చలికాలం, చక్కగా మంట వేసుకొని చలి కాగుతున్నాడు. అక్కడ ఇంటి ముందు పొలలు పెట్టుకొని మంట వేసుకొని చలి కాగుతూ ఉన్నాడు. ఫాదర్ గారు వెళ్ళి ఖచ్చితంగా మోటార్ సైకిల్ అక్కడే ఆపి, ఆయన మోటార్ సైకిల్ ఆపి ఆయన ఎక్కటం కోసం ఆ మోటార్ సైకిల్ దిగి పోయి మంట దగ్గర కూర్చున్నాడు. ఆయన కూడా మంట దగ్గర కూర్చున్నాడు. లోన్ అనుకుంటున్నాడు, వచ్చాడు మహానుభావుడు, మాట్లాడటం లేదు, నన్ను తిడతాడా, క్లాస్ పీకుతాడా, ఏం చెప్తాడో చూద్దామని. ఫాదర్ గారు ఏం మాట్లాడకుండా, శ్రీను బాగున్నావా అన్నాడు. బాగున్నాను స్వామి. ఏంటి స్వామి ఇటు వచ్చారు మీరు అంటే, నీకులాగా చలిగాగుదామయ్యా, మరీ చలేస్తుంది నాకు, నేను కూడా కాసేపు చలిగాకు వెళ్దాం అనుకొచ్చానయ్యా. అట్లాగా ఫాదర్, అట్లయితే పర్లేదు ఫాదర్, ఇదిగో చూడండి ఫాదర్ అని పొయ్యిలో ఉన్నటువంటి పుల్లలో ఒకసారి తీసి ఒకసారి ఉఫ్ఫు అని ఊది.